Hello hi, welcome back to Geetha Ganesh vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒకైతే ఆలు అండ్ పచ్చి బఠానీల కర్రీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ పచ్చి బఠానీల సీజన్ కాబట్టి పచ్చి బఠానీ, ఆలు ఆల్రెడీ నేను 4 బంగాళదుంపలు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిగడ్డ, అలాగే 3 టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద అయితే నేను బాండి పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే పోపులు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేశాను. అలాగే ఒక రెమ్మ పచ్చి కరివేపాకు, ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవ్వాలంటే లైట్గా ఒక చిటికెడు పసుపు, అలాగే సాల్ట్. మనం సాల్ట్ యాడ్ చేసామనుకో ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి అన్నమాట. అందుకనే నేను ఉల్లిపాయలు త్వరగా యాడ్ చేశాను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత అలాగే మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గనియ్యాలన్నమాట. ఆయిల్ మగ్గిందనుకో పచ్చివాసన మొత్తం పోయేదాకా మేము మగ్గనియ్యాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ అయితే ఇప్పుడు మగ్గిపోయింది. మనం ఇందులోకి వచ్చేసి పచ్చి బఠానీ అయితే యాడ్ చేసుకుందాం. పచ్చి బఠానీ అంటే నేనే ఇదేం ఉడకపెట్టుకోలేదు, ఆల్రెడీ ఉన్నవే ఒలిచేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి జస్ట్ అలా లైట్గా ఉడికిపోయాక ఇందులో మనం ఇందాక ఇది పసుపు, కారం అయితే పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఇది అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్ అనమాట. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి రెండు కలిపి వేసుకున్నాను. వీలైతే మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి వేసుకోండి, లేకపోతే అనుకో ధనియాల పొడి అయినా పర్లేదు. నేను మా పిల్లల కోసం అని డైటీషియన్ ప్రాబ్లం వల్ల అని నేను ధనియాల పొడి, సారీ జీలకర్ర పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కారం మొత్తం మగ్గిపోయింది, అలాగే డ్రై అయిపోయింది కాబట్టి నేను లైట్గా ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది జస్ట్ లైట్గా మనం బఠానీలు అయితే ఉడకాలి, అంతసేపు కాసేపు పక్కన పెడదాం. ఇంకా లైట్గా అయితే ఉడికిపోయింది. ఇందాక మనం ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు వచ్చేసి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా కాసేపు కలిపేసి పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా బంగాళదుంపకు బాగా పట్టాలన్నమాట. అలాగే పెడితేనే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చాలా కొద్దిగా డ్రై అయిపోయింది. లైట్గా అయితే నేను వాటర్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాను. అదే ఇప్పుడైతే కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. అందుకని లైట్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసేసుకున్నాను. దీంట్లో వచ్చేసి మనం పూరి కానీ చపాతీ అయితే సూపర్గా ఉంటుంది. నేను యాక్చువల్ అయితే చపాతీ చేస్తాను, పూరి అయితే కూడా ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పటికే పిల్లలు అయితే ఆలస్యం అయిపోయిందనమాట, అందుకనే త్వర త్వరగా పెట్టేస్తున్నాను. టేస్ట్ చేసే అవకాశం కూడా నాకు లేదు, ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు, టైం అయిపోయిందని వేడివేడిగా చేసేసి పెట్టాను. మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే నచ్చిందనుకో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని recipeతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Hello hello, please వెళ్ళేటప్పుడు మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to Geetha Ganesh vlogs.